మాతృదేవోభవ. శ్రీధరయ్యం యూట్యూబ్ ఛానల్ వీక్షకులకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024వ సంవత్సరంలో తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. గోచార ఫలితాలు మాత్రమేనండి ఇవి, జాతక ఫలితాలు కావు. ఇదివరకు చెప్పుకున్నట్టుగానే గోచార ఫలితాలే పూర్తి కావండి, అది ఒక భాగం మాత్రమే జాతకంలో. పూర్తి జాతక ఫలితాలు పొందాలి, తెలుసుకోవాలి అనుకున్నా, పొందాలి అనుకున్నా జాతకం తోటి దీన్ని అనుసంధానం చేసుకోవాల్సిందే. నిష్ణాతులైనటువంటి పండితులకు మనకు కొదవ లేదు. అయితే ఇక్కడ మనం గోచార ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి గురువు, ఇది తులారాశి వారికి గురువు సప్తమ స్థానంలో ఉండటం ద్వారా వివాహం కానిటువంటి వారికి వివాహ ప్రయత్నాల్లో ఒక అడుగు ముందు వేసే అవకాశం ఉన్నది. పెళ్లి కాని వారికి పెళ్ళయ్యే అవకాశం ఉన్నది. అట్లాగే రాహు కూడా అనుకూలమైన పరిస్థితులు కల్పిస్తాడు. శని స్వక్షేత్రంలో ఉన్నందున ఆయన కూడా శుభ ఫలితాలు ఇస్తున్నాడు. ఇకపోతే కేతు ఒక్కడు మాత్రం కొంచెము, అది ఈ సంవత్సర ఫలితాల విషయం మాట్లాడుకోవటం అయింది, అవి అప్పుడు మనం చెప్పుకున్నాము. ఇకపోతే మిగిలినటువంటి రవి, కుజ, బుధ, శుక్రగ్రహాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ వీళ్ళకి తులారాశి వారికి ఇప్పుడు చతుర్థంలోకి ఈ గ్రహాలన్నీ రవి, బుధ, కుజ గ్రహాలు వెళ్తున్నాయి. శుక్రుడు మళ్ళీ చతుర్థంలోకి వస్తూ ఉంటాడు 19వ తారీఖున. అందుచేత రవి మనకి 12వ తారీఖున 12వ తారీఖున మనకి రవి 14వ తారీఖు 15వ తారీఖున మనకి మకరంలో ప్రవేశిస్తున్నాడు. అంచేత మకర సంక్రమణం అంటారు దాన్ని. ఆ విధంగా ఈ నాలుగు గ్రహాల యొక్క గమనాన్ని వాటితో అనుసంధానం చేసి మనం మాస ఫలితాలు తీసుకున్నట్టయితే ఇది తులారాశి వారికి అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలుగానే మనం చెప్పాలి. ఆ పెద్ద రాశుల్లో మూడు గ్రహాలు అనుకూలిస్తూ ఉన్నాయి. ఇక్కడ 5వ స్థానంలో కాబట్టి రవి యోగకారకం అవుతూ ఉంటాడు. ఇవన్నీ కూడా 5వ స్థానంలో 4వ స్థానంలో రావడం వల్ల రవి, బుధ, కుజులు. ఇటు శుక్రుడు మళ్ళీ ఈ తృతీయంలోకి మిత్రక్షేత్రంలో ద్వితీయ క్షేత్రంలోంచి తృతీయ క్షేత్రంలోకి రావడం కూడా కొంతవరకు పర్వాలేదు. చతుర్థక్షేత్రంలోంచి మిత్రక్షేత్రంలోకి వస్తున్నారు. అందుచేత అవి మొత్తం మీద గ్రహగతులన్నీ పరిశీలించినట్టయితే మీకు ఈ తులారాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. పెళ్లి కానిటువంటి వారికి ముఖ్యంగా అమ్మాయి కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వారికి ప్రయత్నాలు ఫలించేటటువంటి అవకాశాలు ఈ ఉన్నాయి, చాలా వరకు ఉన్నాయి. అడుగు ముందుకు వేయాలి, సాహసించి వేయాలి. అన్నిటికీ మనం తప్పించుకోవటం, వాళ్ళ దగ్గర ఏముంది వీళ్ళ దగ్గర కేవలం ఆస్తిపాస్తులు కొంతమంది చూస్తున్నారు, ఉద్యోగాలు కొంతమంది చూస్తున్నారు, అయితే సాంప్రదాయాన్ని మాత్రం ఎవరు చూడట్లేదు. దానికి కూడా చాలా అసలు ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి సాంప్రదాయం గురించి, అబ్బాయి యొక్క నడవడిక గురించి మాత్రమే మీరు బాగా తెలుసుకోవాలి. మిగతావన్నీ సెకండరీయే. అందుచేత అవి తర్వాత తదుపరి ప్రాముఖ్యత ఇవ్వాల్సినవే కానీ ప్రథమ ప్రాధాన్యత మాత్రం పిల్లవాడి యొక్క నడవడిక ఏంటి, సంపాదన ఏంటి, ఇవన్నీ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకుని ముందుకు అడిగినేసినట్టయితే ఈ వివాహ విషయాల్లో వారికి చాలా అనుకూలమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. అలాగే చదువుకునేటువంటి పిల్లలకు కూడా చాలా గ్రహాల అనుకూలత వల్ల చాలా ఉద్యోగంలో కూడా చాలా ఉన్నతంగా ఎదగలుగుతారు. అలాగే కుటుంబ వ్యవహారాల్లో కూడా అందరికీ కూడా మంచి ఒకరికొకరు మాట ఒకరు వినేటట్టు పరిస్థితులు ఉంటాయి. గ్రహాలన్నీ కొంచెం అనుకూలమైనటువంటి పరిస్థితి ఉన్నది. అందుచేత ఈ యొక్క ఏ బాగలేనటువంటి గ్రహాలకి ఏమేమి చెప్పుకున్నామో అవన్నీ చేసుకోండి. అది సింపుల్ రెమెడీసే, అవన్నీ మనం చెప్పాము, అవి చేసుకోండి. చక్కగా మీరు మీ జీవితాన్ని సాఫీగా నడిపించుకోండి. ఇక ఏమైనా మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చినట్టయితే, ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్టయితే సాయంత్రం 5 నుంచి 10 గంటల వరకు మధ్యలో నాకు మీరు కింద ఇవ్వబడినటువంటి నా నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్నట్టయితే మేము ముందు ముందు చేసేటటువంటి ఈ వీడియోస్ ఏమైనా కూడా మీకు ఆటోమేటిక్గా మీకు చేరుతూ ఉంటాయి. అందుచేత మీరు ఏదైనా అనుమానం వస్తే సాయంత్రం 5 గంటల నుండి 10 గంటల లోపల మాకు ఒకసారి ఫోన్ చేయండి. మేము మీకు తగిన సలహాలు సూచనలు మా పరిజ్ఞానం సహకరించిన మేరకు ఇవ్వగలుగుతాము. శుభం భూయాత్. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్సుమాంజలి. ఇప్పుడు 2024 ఆంగ్ల సంవత్సరంలో జాన్యువరి నెల గోచార ఫలితాలు ఎలా ఉంటాయి అనేటటువంటిది ఒకసారి మనం చర్చించుకుందాము, తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. పోయిన నెలలో మనము 2024 సంవత్సరం యొక్క ఫలితాలు మనం చెప్పుకోవటం జరిగింది. ఆ గ్రహాల యొక్క గురు, శని, రాహు, కేతుల గురించి మనం చెప్పుకున్నాం. వాటి యొక్క ప్రభావం గురించి అవే ఫలితాలు ఈ నెలలో కూడా ఎక్కడ ఏ గ్రహం కదలటం లేదు కాబట్టి అవే ఫలితాలు ఉంటాయి. ఇకపోతే రవి, బుధ, కుజ, శుక్రుల యొక్క గమనాల గురించి మాత్రమే మనం చర్చించుకోవాల్సి ఉంటుంది. వీటి యొక్క మార్పు వలన ఈయన ఇప్పుడు రవి కనుక అయినట్టయితే 15వ తారీఖున మకరంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు.
ఇక 19వ తారీఖున శుక్రుడు ధనురాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఇవన్నీ చూసినట్టయితే వీటన్నిటిని మనం సమన్వయించుకొని ఈ ఫలితాలు గురించి తెలుసుకున్నట్టయితే ఈ ఫలితాలు ఎలా ఉన్నాయంటే శుభాశుభ ఫలితాలను ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి శుభాశుభ ఫలితాలను ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నది. అలాగే మాట తీరులో చాలా నమ్రత కనిపించే విధంగా మాట్లాడండి. ఎందుకంటే గొడవలు వచ్చేటటువంటి అవకాశం కూడా చాలా ఉన్నది. అంచేత మాట సంయమనం పాటించడం ద్వారా వాటిని మనం నిరోధించవచ్చు. అలాగే ధన విషయంలో కూడా మనకు కొన్ని తొందరపడి నిర్ణయాలు తీసుకున్నట్టయితే ధన నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అందుచేత ప్రతి రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు కూడా కొంచెం తగిన జాగ్రత్తలు తీసుకొని అవసరమా కాదా, ఇది ఇవ్వచ్చా, ఇతనికి ఏదో ఆపదలో ఉన్నాను అంటున్నాడు, ఇవ్వటమా వద్దా అనేటటువంటిది ఆలోచించుకోండి. మీ ఆర్థిక పరిస్థితిని బట్టి మాత్రమే సహాయం చేయండి. మళ్ళీ ఇచ్చిన వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయా ఉండవా అనేటటువంటి వాడి అతని యొక్క ఆర్థిక పరిస్థితి మీద, తీసుకున్న వారి యొక్క ఆర్థిక పరిస్థితి మీద ఆధారపడి ఉంటాయి. నిజాయితీపరుడైతే లేకపోయినా తల తాకట్టు పెట్టిస్తాడు. నిజాయితీపరుడు కానట్టయితే తన జేబులో 1,00,000 రూపాయలు ఉన్నా సరే మన 10 రూపాయలు మనకి ఇవ్వడానికి కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే వాహనం నడిచిపోయేటప్పుడు కానీ మరోటప్పుడు కూడా జాగ్రత్తలు, తగినంత జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఎందుకంటే రవికి కుజునికి కూడా అవి శత్రుక్షేత్రం అవుతూ ఉంటుంది. ఈ శత్రుక్షేత్రంలోకి వెళ్తున్నాయి కాబట్టి కొంచెం మాట తీరు మార్చుకోవాలి. కొంచెం ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా తలెత్తేటటువంటి అవకాశం ఉంటుంది. అందుచేత ఆరోగ్య విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోండి. అట్లే కాకుండా కొంచెము ఆలోచన విధానం కూడా కొంచెం మార్చుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ అటు మనకి రాశి జాతకరీత్యా మనం చెప్పుకున్నటువంటి ఆ గ్రహాలకు చెప్పుకున్నటువంటి వాటి గురించి కూడా సంబంధం చేసుకున్నట్టయితే అక్కడ మీకు కేతు యోగకరంగా ఉన్నాడు, రాహు అంత మాత్రం, గురువు కూడా అంత మాత్రంగానే ఉన్నాడు, శని అయితే పర్వాలేదు అనుకోండి. ఆ వాటిని కూడా మనం చేసుకుని మీరు తగిన అప్పుడు చెప్పినటువంటి పరిష్కారాలు చేసుకుంటూనే ఇప్పుడు కూడా ఇలాగా అవే పరిష్కారాలే వీటికి ఉంటాయి సామాన్యంగా. ఈ మూడు గ్రహాలు యొక్క పరిస్థితి కూడా కొంచెం అనుకూలంగా ఉన్నది. అందుచేత తగినట్టు శుభాశుభ ఫలితాలు కానీ మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుచేత మనం చెప్పినటువంటి ఆ నవగ్రహ శ్లోకాలు, ఆ గుడికి వెళ్ళి నవగ్రహాలు చుట్టడం అనేటువంటివి ఇవన్నీ జాగ్రత్తగా చేసుకుంటూ ఉండండి, మంచి ఫలితాలు పొందండి. ఈ నూతన సంవత్సరంలో మీకు అన్ని శుభాలే జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ శుభం భూయాత్.